C Guru success Guru.
Hello students, welcome to C Guru online classes. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. అంటే ఇప్పుడు చెప్పడం ఏందో అనుకోవద్దు దయచేసి. ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో నేను మళ్ళీ మీ ముందుకు వచ్చింది ఈ వీడియో ద్వారా కాబట్టి ఇప్పుడు చెప్తున్నాను న్యూ ఇయర్ విషెస్. ఈ సంవత్సరం మీకు మంచిగా ఉండాలి. ప్లస్ ఇక్కడ ఇంకొక విషయం డిస్కస్ చేద్దాం. నువ్వు ఆల్రెడీ మీరు తమ్మునేలు చూశారు. మన ఎస్ఎన్టీకి సంబంధించినటువంటి గ్రాండ్ టెస్ట్లు పిల్లలు ఎప్పటి నుంచి అడుగుతున్నారు మన స్టూడెంట్స్ చాలామంది, సార్ ఎప్పుడు పరీక్షలు పెడతారు, ఎప్పుడు పరీక్షలు పెడతారని. మనకు అవి ఈ ఫిఫ్టీన్ గ్రాండ్ టెస్ట్లు రేపు శనివారం నుంచి స్టార్ట్ చేయబోతూ ఉన్నాం. అంటే పండగ కూడా నీట్గా కంప్లీట్ చేసుకోండి. పండగ అయిన తర్వాత శనివారం అంటే మ్యాక్సిమం నేను అనుకోవడం జనవరి పద్దెనిమిది వస్తుంది. అది జనవరి పద్దెనిమిదవ తేదీ నుంచి మనం పరీక్షలు స్టార్ట్ చేసుకుందాం. ఆల్రెడీ ఇప్పుడు మన దగ్గర మెంటర్షిప్ స్టూడెంట్స్ ఒక రెండు వేలకు దగ్గరలో ఉన్నారు, అవునా కదా? వాళ్ళు ఎప్పటి నుంచి అడుగుతున్నారు. అయితే మెంటర్షిప్ స్టూడెంట్లకి ఇంకో మాట కూడా చెప్తున్నాను. అంటే రోజు వాళ్ళతో నేను మాట్లాడేదే ఏంటి సార్ అదే అంటే, మీకు ఈ గ్రాండ్ టెస్ట్లతో పాటు sub topic wise, I mean unit wise మనకి మొత్తం ఎన్ని యూనిట్లు ఉన్నాయి ఎస్ఎన్టీలో? ఒక ఫైవ్ యూనిట్స్ ఉన్నాయి కదా. ఈ ఫైవ్ యూనిట్స్ కూడా యూనిట్ వైజ్ మీకు ప్రాక్టీస్ చేయిస్తా, ఇంకా ఖచ్చితంగా ఇవి చేయిస్తాను ప్రాక్టీస్. ఓకే, ఈ యూనిట్ వైజ్ అనేది మీకు మెంటర్షిప్లో భాగంగా వస్తుంది. బట్ ఈ కోర్సు మాత్రం నేను మీకు అవైల్ చేస్తున్నటువంటి ప్రైస్ థౌజండ్ రూపీస్, పదిహేను గ్రాండ్ టెస్ట్లు విత్ ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. అది ఎలాగో ఇప్పుడు చెప్తాను. Thousand rupees. అయితే ఈ థౌజండ్ రూపీస్కి ఇప్పుడు ఎవరైనా సార్ మరి ఇంత ఎక్కువ పెట్టారు ఏంటి అంటే, ఎక్కువేం కాదు అది నాకు తెలిసి. ఇంకా మనకి నలభై రోజులు టైం ఉంది, చదువుకుంటూ ప్రాక్టీస్ చేసుకుంటూ పోవాలి. అయితే నన్ను ఎప్పటి నుంచో నా వెంట నడుస్తున్నటువంటి స్టూడెంట్స్ మెంటర్షిప్ వాళ్ళు ఉన్నారు కాబట్టి, ఏది ఎస్ఎన్టీ మెంటర్షిప్ వాళ్ళు, వీళ్ళకి మాత్రం ఈ థౌజండ్ రూపీస్లో ఫిఫ్టీ పర్సెంట్ హాఫ్ ఉంటుంది. అంటే యాభై శాతం వీళ్ళకి డిస్కౌంట్ ఉంటుంది. అంటే వీళ్ళు వీళ్ళకు ఒక కూపన్ రైజ్ చేస్తాను, నాకు ఫోన్ చేయండి, మీ మెంటర్షిప్ రిసిప్ట్ నాకు పెట్టినట్లయితే మీకు నేను ఈ కోర్సు మీకు ఫైవ్ హండ్రెడ్కి ఇచ్చేస్తాను, ఐదు వందల రూపాయలకి వస్తుంది. అలానే జనరల్ ఉన్నారు కదా, ఇంకా వీళ్ళు కాకుండా మిగతా స్టూడెంట్ ఎవరైనా సరే, రిమైనింగ్ స్టూడెంట్స్ అనమాట, మిగిలిన వ్యక్తులు, ఈ మిగిలిన స్టూడెంట్స్ ఎవరైతే ఉంటారో వీళ్ళకు కూడా పండగ కదా, మరి పండగ కాబట్టి మనం ఒక ట్వంటీ పర్సెంట్ హాఫ్ మనం ఇస్తున్నాం. ఇక్కడ ఇరవై శాతం డిస్కౌంట్ వీళ్ళకి వస్తుంది, ఇరవై శాతం.
ఇది. సో పండగ సందర్భంగా పనిలో పనిగా పండగ విశేష చెప్పినట్టు ఉంటుంది. అలాని మనం పూర్తిగా పండగ అని చెప్పి ప్రిపరేషన్ వదిలేయలేం కదా, కాబట్టి మిమ్మల్ని కొద్దిగా హెచ్చరించినట్లు ఉంటుందని చెప్పి నేను కరెక్ట్గా పండగ టైంలో ఈ కోర్సు లాంచ్ చేయడం జరిగింది. పండగ చేసేసుకొని రండి, జనవరి పద్దెనిమిది నుంచి మనం ఈ టెస్టులు పెట్టుకుందాం. అయితే ఎవరైతే ఈ టెస్టులోకి వస్తారో, ఈ గ్రాండ్ టెస్టులు అవి ఉంటాయి కదా, ఈ గ్రాండ్ టెస్టులు జరిగిన తర్వాత ఈ టాపిక్ వైజ్ టెస్టులు, యూనిట్ టెస్టులు ఉన్నాయి కదా, ఇట్లాంటి టెస్టులు ఏమైనా ఉంటే ఈ కోర్స్ తీసుకున్న వాళ్ళకి ఆ టెస్ట్ల వరకు నేను మీకు అవైలబిలిటీ ఇస్తాను. అంటే ఏంటి, మీకు యాక్సెస్ ఇస్తాను. మ్యాక్సిమం మనకు జరిగే క్లాసులు మొత్తం కూడా లైవ్ క్లాసులో జరుగుతూ ఉంటాయి కాబట్టి, ఇప్పుడు లైవ్ క్లాసులో జరుగుతూ ఉంటాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం ఏం లేదు. ఈ మధ్య లైవ్ క్లాసులు కొంతమంది సార్ మాకు ఇది అయిపోయింది, మాకేమో లైవ్ సెకండ్ యూనిట్ నడుస్తుంది, ఇంకా కొన్ని ఉన్నాయి కదా, ఈలోపు మాకు ఎక్స్పైర్ అవుతుందంటే మీరేం భయపడమాకండి. ఆల్రెడీ మీరు రికార్డింగ్ కంటెంట్ చూసుకోవాలి. ఈ లైవ్ క్లాసెస్ సంబంధించి మళ్ళీ ఏదన్నా మళ్ళీ మీరు కోర్స్ ఏదైనా తీసుకున్నప్పుడు నేను మీకు ఒక చాలా తక్కువ ప్రైస్కే నేను మీకు అవైల్ చేసుకుంటూ వస్తున్నా, కూపన్స్ అట్లాంటివి ఇచ్చి, కాబట్టి మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఓకేనా? కాబట్టి ఈ లైవ్ క్లాసెస్లో మనం ఏది ఈ రిమైనింగ్ ప్రాక్టీస్, ఏది గ్రాండ్ టెస్ట్లకు సంబంధించినటువంటి వాటి కాకుండా దీంతోపాటు మనం యూనిట్ వైజ్ కూడా చేస్తాం కదా, ఇవి కూడా ఈ కోర్స్ తీసుకున్న వాళ్ళకి నేను మ్యాక్సిమం అప్లోడ్ చేస్తా. అంటే లైవ్ డిస్కషన్లో మిమ్మల్ని కూర్చోబెడతా. ఓకే, సరే సార్, ఎప్పటి నుంచి ఎలా ఏంటి అంటే మొత్తం మనం పదిహేను అనుకుంటాం కదా. నేను జనవరి నుంచి, ఇప్పుడు జనవరి ఇప్పుడు మనం పద్దెనిమిదవ తేదీ అని అన్నాం అనుకుంటే సార్, సపోజ్ ఇప్పుడే మీకు క్యాలెండర్ చూసి చెప్తాను. ఇప్పుడు ఈరోజు మనం తీసుకున్నాం అనుకోండి, ఈరోజు వీడియో మీకు పదమూడు నుంచి వస్తుంది. ఇప్పుడు పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇది సండే, ఇది సండే కదా. ఇప్పుడు మీకు ఇక్కడ పండగలు వెళ్ళిపోతున్నాయి, దగ్గర దగ్గర మీకు ఈ మూడు రోజులు పండగలు వెళ్ళిపోతున్నాయి. తర్వాత ఇంటి దగ్గర నుంచి వచ్చి కొంతమంది హైదరాబాద్ కూడా వస్తూ కొద్దిగా రిలాక్స్ మోడ్లో ఉంటారు కాబట్టి మనం ఇక్కడి నుంచి స్టార్ట్ చేస్తున్నాం పరీక్షలు. ఏది జనవరి పద్దెనిమిది నుంచి. ఈ పరీక్షలు స్టార్ట్ చేయడం కూడా నేను ఏం చేస్తున్నాను సార్ అంటే డేట్స్ రాయండి, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి కదా, ఇన్ని రోజులు ఉన్నాయి మనకి. అయితే ఇక్కడ మనం ఏం చేస్తున్నామంటే పరీక్షలు రోజు మార్చి రోజు పెట్టుకుంటూ పోతాం జనవరి నెలలో. అంటే మీకు కొద్దిగా చదువుకోవడానికి టైం ఉండాలి కాబట్టి. అంటే ఏంటి, పద్దెనిమిది పరీక్ష జరిగిందంటే మళ్ళీ మీకు ఇరవయో తేదీ ఉంటుంది, ఇరవై రెండు, ఇరవై నాలుగు, ఇరవై ఆరు, అలానే ఇరవై ఎనిమిది, ముప్పై. అంటే జనవరి నెలలో మీకు దగ్గర దగ్గర ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, సెవెన్ ఎగ్జామ్స్ జరుగుతాయి.
సెవెన్ ఎగ్జామ్ జరుగుతాయి కదా. కానీ ఎప్పుడైతే మీరు ఫిబ్రవరి నెలలోకి అడుగు పెడతారో, ఫెబ్లోకి ఎప్పుడైతే వచ్చేస్తారో, ఫెబ్లో మాత్రం నేను ప్రతిరోజు పరీక్ష పెడతాను. ఎందుకంటే అప్పటికి మీరు కొద్దిగా షైన్ అయిపోతారు. ఓకే, ఫిబ్రవరి ఒకటవ తేదీ నుంచి ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది వరుసగా ఎనిమిది ఎగ్జామ్స్ జరుగుతాయి. ఎయిట్ ఎగ్జామ్స్ మొత్తం ఎన్ని మీకు పదిహేను పరీక్షలు మనకి జరుగుతాయి. ఎన్ని జీటీస్ అండి గ్రాండ్ టెస్ట్లు అంటే ప్రతి క్వశ్చన్ పేపర్లో మనకి డెబ్బై ఐదు బిట్లు ఉంటాయి, తెలిసిందే కదా మనకి. అలానే ఇంకోటి, మీ క్వశ్చన్ పేపర్ నేను అప్లోడ్ చేసినప్పుడు ఏదైనా ప్రింటింగ్ మిస్టేక్ ఉంటే ప్రతి క్వశ్చన్ పేపర్ చదువుతూ డెబ్బై ఐదు క్వశ్చన్ చదువుతూ ఒక వీడియో చేసి మీకు అందుబాటులో పెడతా. అంటే మీకు ఏదైనా క్వశ్చన్ అర్థం కాకపోతే, ఏదైనా కొన్నిసార్లు ప్రింటింగ్ మిస్టేక్స్ ఉంటాయి కదా, అట్లాంటివి ఏమైనా ఉంటే నేను సరిచేసి చదువుతాయి. ఆ వీడియో కూడా మీకు అప్లోడ్ చేసి పెడతా. ఆ క్వశ్చన్ పేపర్తో పాటు ఆ వీడియో ఉంటుంది. కాబట్టి మీకు ఏదైనా డౌట్ ఉంటే ఆ వీడియో ఓపెన్ చేసుకొని కూడా చూసుకోవచ్చు. ఓకేనా? ప్రతిరోజు అంటే ఏంటి ఎగ్జామ్, ఇప్పుడు రోజు మార్చి రోజు అట్లా అన్నాం కదా, ప్రతి ఎగ్జామ్ తర్వాత ఖచ్చితంగా ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. ఇది మనకి చాలా ఇంపార్టెంట్. ఏదో మీకు ఎగ్జామ్ పెట్టి చేతులు దులుపుకోవటం కాదు, ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. ఆ ఎక్స్ప్లెనేషన్ నేను ఇచ్చేటప్పుడు మ్యాక్సిమం మీకు క్వశ్చన్ పేపర్ కూడా ప్యూర్ అప్డేట్స్ మీద చేశాను. అన్నీ లేటెస్ట్ అప్డేట్స్, ఇవి లేటెస్ట్ అప్డేట్స్. మెయిన్ మనం ఎక్కువగా ఎక్కడి నుంచి తీసుకున్నాం సార్ అంటే రెండు వేల ఇరవై నాలుగు జూన్ జూలై నుంచి స్టార్ట్ చేశాం. జూన్ జూలై నుంచి డేటా మనం తీసుకొని కంటెంట్ని బేస్ చేసుకుంటూ క్వశ్చన్ పేపర్స్ యూనిట్ వైజ్ మనం ఇవ్వటం జరిగింది. కాబట్టి అభ్యర్థులు కొద్దిగా కష్టంగా అనిపించినా కానీ నేను ఎట్లాగో ఎక్స్ప్లెయిన్ చేస్తాను కాబట్టి మీరు ప్యానిక్ అవ్వద్దు. ఎందుకంటే ఇప్పుడు ఎవరైతే మెంటర్షిప్ స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళు మనం రోజు కంటెంట్ విషయంలో మనం వాళ్ళని ఏది కోపప్ చేసుకుంటూ వస్తూ ఉన్నాం. మళ్ళీ ఏదన్నా మీకు కొత్త డేటా ఏదన్నా ఉంటే మాడి మాడి నేను క్లాసులు చెప్పలేను కాబట్టి ఏమ్మా కొన్ని ఈ ఎగ్జామ్ పేపర్స్లో కూడా పెట్టడం జరిగింది మనం. అవి నేను ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు మీకు నీట్గా what is what, ఎక్కడ ఏం జరిగింది ఏంటి అని చెప్తూ మెయిన్ మనం లేటెస్ట్ రకరకాల ఏది సైన్స్ జర్నల్స్ కానీ, ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో డేటా కానీ, లేకపోతే కొన్ని సైన్స్ మ్యాగజైన్స్ కానీ, దాంతోపాటు డౌన్ టు ఎర్త్ పేరునే ఉంటారు అట్లాంటిది కానీ, హిందూ, ఇండియన్ ఎక్స్ప్రెస్ ఇట్లాంటి నేషనల్ మీడియా ఉన్నాయి కదా, వాటి నుంచి కూడా మనం డేటా తీసుకొని ఈ ఎగ్జామ్స్ మనం ప్రిపేర్ చేసాం. గుర్తుపెట్టుకోండి ఈ గ్రాండ్ టెస్ట్లు. కాబట్టి maximum most authentic data. Okay, ఎట్లాగో మనం డిస్కషన్స్లో ఉంటాం కాబట్టి మీరు ఆటోమేటిక్ ఏంటి ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, దాని గురించి మనం మాట్లాడుకున్నప్పుడు, దాని గురించి మనం డిస్కస్ చేసినప్పుడు మన ఆలోచన విధానంలో కూడా మార్పు వస్తుంది. నేను కూడా చెప్తున్నాను, మన దగ్గర S&T కోర్స్ తీసుకున్నటువంటి వ్యక్తులు, S&T మెంటర్షిప్లో ఉన్న వ్యక్తులు చాలా ఎక్స్పర్టైజ్ అయ్యారు. అంటే ఇంతకుముందు ప్రిపరేషన్కి ఇప్పుడు ప్రిపరేషన్కి చాలా తేడా నాకు వాళ్ళతో నేను రోజు లైవ్లో ఇంటరాక్ట్ అవుతున్నా కదా, నాకు కనిపిస్తూ ఉంది వాళ్ళల్లో. అంటే ఇక్కడ పేర్లు ఎందుకులే కానీ మన స్టూడెంట్స్ అయితే మంచిగా చదువుతున్నారు, నాకైతే నమ్మకం ఉంది. ఈ S&T లాగానే ఆ ఎకనమీ పార్ట్ ఒకటి, పాలిటీ పార్ట్ ఒకటి, ఏపీఎస్టీ పార్ట్ ఒకటి కూడా వాళ్ళు గట్టిగా వర్క్ చేసి కానీ ఉంటే ఈసారి వాళ్ళకి ఉద్యోగం రావటం ఎవడు ఆపలేడు. ఓకే, ఎక్కువగా నేను గమనించింది మన విద్యార్థుల దగ్గర ఈ ఆథెంటిక్ డేటా మీద బాగా వర్క్ చేస్తూ ఉన్నారు, చాలా బాగా వర్క్ చేస్తున్నారు. నాకైతే కొంతమంది నాతో డిస్కస్ చేస్తుంటారు కదా, చాలా ముచ్చటేస్తూ ఉంది, చాలా బాగా చదువుకుంటున్నారు, మంచిగా డిస్కషన్స్ ఒక గ్రూప్ పెట్టుకున్నారు, ఆ గ్రూప్లో డిస్కస్ చేసుకుంటూ వస్తూ ఉన్నారు. కాబట్టి మీరు ఈ నలభై రోజులు ప్యానిక్ అవ్వకుండా ప్రాక్టికల్గా ఆలోచించండి. పదిహేను గ్రాండ్ టెస్టులు వెయ్యి రూపాయలకు మీకు అందుబాటులో పెట్టాము. ఇది వర్తా కాదా అంటే పరీక్షలన్నీ అయిపోయిన తర్వాత, నేను మీతో డిస్కస్ చేసిన తర్వాత, ప్రతి పేపర్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ వస్తున్న తర్వాత, అలానే దాంతోపాటు ఏంటి యూనిట్ వైజ్ నేను మీకు ప్రాక్టీస్ చేపిస్తానని చెప్పాను కదా, ఆ ప్రాక్టీస్ చేసిన తర్వాత అప్పుడు తెలుస్తుంది ఏంటి సి గురు సంస్థలో నేను కోచింగ్ తీసుకొని మంచి పని చేశాను. ముఖ్యంగా S&Tకి ఈవెన్ ఏపీ ఎకనమీ కూడా అట్నే చేపిస్తాను మీ చేత, మంచి పని చేశానని మీకు తెలుసు. చాలామందికి ఇప్పటివరకు మన ఇన్స్టిట్యూట్ గురించి కూడా తెలియదు. నేను కూడా మాటి మాటికి వెంటబడి బదిలాడటం ఎందుకు, వాళ్ళకి సబ్జెక్ట్ మీద గ్రిప్ రావాలి. మంచి సబ్జెక్ట్ ఎక్కడుందో వాళ్ళే వస్తారు, వెతుక్కుంటూ వస్తారు, మౌత్ టాక్ మీద వెళ్ళిపోతూ ఉంటుంది. ఓకే, నేను అదే నమ్ముతున్నాను. అంటే నాకు ఫ్యూచర్ ఇంపార్టెంట్. ఒక వ్యక్తి డబ్బులు కట్టాడు, డబ్బులు కట్టిన వెంటనే అదేదో తీసుకొని చేతులు దులుపుకోవటము అట్లా పద్ధతి నేను ఎప్పుడు ప్రవర్తించలే. రెండు వేల ఇరవై మూడు నుంచి మనతో మెంటర్షిప్లో తిరుగుతూ ఉన్నారు, నడుస్తూ ఉన్నారు స్టూడెంట్స్. మళ్ళీ వాళ్ళకి ఎక్స్పైర్ అయిపోయింది, మళ్ళీ నేను కూపన్ ఇచ్చి మళ్ళీ కలిపా, మళ్ళీ కూపన్ ఇచ్చి మళ్ళీ కలిపా. అంతేగాని నువ్వు మళ్ళీ మొత్తం ఫీజు కట్టాల్సిందే అని చెప్పి నేను ఏ రోజు కూడా ఎవరి దగ్గర బలవంతంగా వసూలు చేయలే. ఓకే, కొంతమంది ఆ అమౌంట్ కట్టడానికి కూడా ఇబ్బంది పడ్డ వాళ్ళు మనం ఏం చేయలేము. ఇంకా మాట్లాడుకునే విధానం కూడా ఉంటుంది కదా ఫ్యాకల్టీతో, మాట్లాడుకుని చేసుకుంటూ అవుతుంది. ఇప్పటికి ఎవరైనా అట్లా ఏది ఎడముఖం పెడముఖంగా ఉంటే వాళ్ళు ఒకసారి నాకు ఒకసారి ఫోన్ చేయండి, మీ రిక్వైర్మెంట్ చెప్పండి, ఖచ్చితంగా ఇస్తాం. అర్థమైంది? అలానే ఈ మధ్యలో ఎవరికైనా సార్ నాది అయిపోతుంది ఏంటంటే నాకు ఒకసారి కాల్ చేయండి, కనీసం నాకు మెసేజ్ పెట్టండి. ఒకవేళ నేను రిప్లై ఇవ్వకపోయినా ఒక రెండు రోజులు వెయిట్ చేయండి, ఏం కాదు. మీకు ఖచ్చితంగా ఏంటి ఈ కోర్స్ ఇప్పుడు అనవసరంగా మీరు సైకలాజికల్గా డిస్టర్బ్ అవ్వమాకండి, బాగా చదవండి, బాగా చదవండి. మన సంస్థ నుంచి అయితే అవుట్పుట్ బాగానే ఉంది, మంచిగా స్టూడెంట్స్ రోజు చదువుకుంటూ ఉన్నారు.
ఓకే, దాంతోపాటు ఇది ఒక సపోర్ట్. ఈ సపోర్ట్ ఒక రకంగా ప్రాక్టీస్, ఒక వర్క్షాప్ లాంటిది అనమాట, గుర్తుపెట్టుకోండి. ఇదైతే మీకు థౌజండ్కి ఇస్తున్నాం కదా, ఇవి మళ్ళీ చెప్తున్నాను, ఎవరైతే మెంటర్షిప్లో ఉన్నారో మెంటర్షిప్లో ఉన్న వాళ్ళకి కేవలం యాభై శాతం కట్టుకుంటే చాలు. జనరల్ స్టూడెంట్స్ ఎవరైనా మెంటర్షిప్ వాళ్ళు కాకుండా మాత్రం వీళ్ళకి twenty percent half, twenty percent price వీళ్ళకి డిస్కౌంట్ వస్తుంది. ఓకే, ఇది నాకు మ్యాక్సిమం నేను పబ్లిక్ కూపన్ పెట్టేసేస్తాను, మీరు డైరెక్ట్గా కూపన్ యూజ్ చేసేసుకొని తీసేసుకోవచ్చు. ఓకేనా? కాబట్టి మళ్ళీ చెప్తున్నాను, జనవరి పద్దెనిమిదవ తేదీ నుంచి మన గ్రాంట్ స్టార్ట్ అవుతాయి. జనవరి నెలంతా మీకు రోజు మార్చి రోజు ఉంటాయి, చూసుకోండి. జనవరి నెల అంతా రోజు మార్చి రోజు ఉంటాయి. వన్స్ మీరు ఫిబ్రవరిలోకి ఎంటర్ అయిన తర్వాత అప్పటికి మీకు సబ్జెక్ట్ మీద గ్రిప్ వస్తుంది కాబట్టి డైలీ పెడతాను. ఎక్స్ప్లెనేషను ఎట్లాగూ నేను ఇస్తానని చెప్తున్నాను. ప్రతి ప్రశ్న కూడా కాంటెంపరీ ఇష్యూస్ తీసుకొని దాని ప్రకారం నేను మీకు ఎక్స్ప్లెనేషన్ ఇస్తాను. అందుకే నేను ఒక మూడు పేపర్లు పెట్టా, ఒక మూడు మోడల్ పేపర్స్ పెట్టాను. ఇప్పుడు తెలియదు వాటి విలువ, రేపు పరీక్షలు రాసిన తర్వాత ఆ పేపర్ వాల్యూస్ తెలుస్తాయి. ఓకే, అది గుర్తుపెట్టుకోండి. మనం గుర్రాన్ని కొలందా తీసకపోవచ్చు, కానీ సామెత ఉంది కదా, దాని చేత మనం నీళ్లు తాగించలేం కదా, అదే దాని ఇష్టం. కాబట్టి మన దగ్గర ఉన్నటువంటి సబ్జెక్ట్ని మనం ఇవ్వటం అనేది మన బాధ్యత. ఇంకా ఆ స్టూడెంట్స్ యూటిలైజ్ చేసుకుంటారా లేదా అనేది స్టూడెంట్ సంబంధించినటువంటి పర్సనల్ వ్యక్తిగత విషయం అది. కాబట్టి నాకు చాలామంది వాట్సాప్ చేస్తున్నారు కదా, వాళ్ళందరికీ సమాధానం ఏంటి సార్ అంటే, జనవరి పద్దెనిమిది నుంచి మీకు గ్రాండ్ టెస్టులు స్టార్ట్ అవుతాయి. ఎవరైతే ఈ గ్రాండ్ టెస్ట్లు అవైల్ చేసుకుంటారో మెంటర్షిప్లో మేము పండగ తర్వాత ఏంటి యూనిట్ వైజ్ ప్రాక్టీస్ కూడా చేపిస్తారు. ఇంకోటి ముఖ్యమైన విషయం, మార్నింగ్ మరలా ఫైవ్ ఏఎం క్లాసులు స్టార్ట్ చేయబోతూ ఉన్నా. ఫైవ్ ఏఎం నుంచి క్లాసులు, ఎందుకంటే చాలామంది నేను చదువుకుంటానులే కొద్దిగా చలికాలం కదా అని చెప్పి నేను ఈవినింగ్ అవర్ పెడుతూ వస్తూ ఉన్నాను. బట్ చాలామందికి సార్ మేము టైం మేనేజ్ చేసుకోలేకపోతున్నాం అది ఇది అని చెప్పి నాకు మెసేజ్లు వస్తూ ఉన్నాయి. కాబట్టి మళ్ళీ మీకు పండగ తర్వాత ఐదు గంటలకి క్లాస్ స్టార్ట్ అవుతుంది. అంటే ప్రాక్టీస్ చేసేసేసి ఇంకా నా నాకు సంబంధించిన సబ్జెక్టు అంటే నేను ఎలా పిల్లలతో నేను ఏం చేయించుకుంటాను అనేది నా పర్సనల్ కదా, అది అది మీకు తెలుసు. అది అది చేసి మీకు అందుబాటులోకి తీసుకొని వస్తాను. కాబట్టి పండగ తర్వాత మీరు మళ్ళీ నాలుగు గంటలకైతే కష్టము, ఐదింటికి క్లాసులు స్టార్ట్ అవుతాయి. ఐదు నుంచి ఎనిమిది దాకా పెట్టుకుందాం. ఎనిమిది ఇంకొద్దిగా మనకు కావాలి ఏదన్నా ఆ రోజు డిస్కషన్ చేసుకోవాలనుకుంటే ఇంకొద్దిగా పెంచుకుందాం. ఓకేనా? కాబట్టి ప్లాన్ చేసుకోండి. ఇంకోటి, ఇప్పుడు ఈ వీడియో చూసిన తర్వాత మీరు యాప్లోకి వెళ్ళినా కోర్సు కనిపిస్తుంది, ఏముండవు అక్కడ. ఏదైనా ఆ ప్రైస్ ఉంటే తీసేసుకొని పెట్టుకోండి. పద్దెనిమిది నుంచి ఒక్కొక్క పేపర్ అప్లోడ్ అవుతూ ఉంటుంది. ఆ పేపర్తో పాటు ఒక వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. అంటే ఏంటి, ఆ క్వశ్చన్స్ మొత్తం చదివి అప్లోడ్ చేస్తాను. ఓకే, ఆ రోజు పరీక్ష రాసుకోండి. ఎక్స్ప్లెనేషన్ వీడియో మీకు యాప్లో వచ్చేస్తుంది.
యాప్లో. ఈలోపు నేను ఒక మూడు ఫ్రీ పేపర్లు పెట్టాను కదా, ఆ ఎగ్జామ్ ఆ క్వశ్చన్స్ కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేసి యూట్యూబ్లో పెడతా, పబ్లిక్ డొమైన్లో పెడతాను. ఇవి మాత్రం యాప్లోనే ఉంటాయి ఈ ఎక్స్ప్లెనేషన్స్. ఓకే, బాగా చదవండి. మీరు ఎంత బాగా చదివితే అంత బాగా పరీక్ష రాయగలుగుతారు. మెంటర్షిప్ వాళ్ళకి నేను హామీ ఇస్తున్నాను, ఖచ్చితంగా మీకు మరలా ఫైవ్ ఏఎం నుంచి స్టార్ట్ అయినప్పుడు ఈ unit wise, nothing but topic wise అంటాం కదా, ఈ పరీక్షలు కూడా మనం ప్లాన్ చేద్దాం. ఇది చేసుకుంటూ ఉంటే కొద్దిగా మీకు ఆ భయం కూడా పోతుంది. నా దగ్గర ఒక చెప్పాను కదా, నేను కలెక్షన్ చేసిన పుస్తకాలు చాలా ఉన్నాయి కదా, ఆథెంటిక్ బుక్స్, అవన్నీ దగ్గర చూసి నోట్స్ రాసి పెడుతున్నాను. ముఖ్యమైన ముఖ్యమైన అంశాలు మొత్తం కూడా మనం మొత్తం డిస్కస్ చేసుకుంటూ, అంటే మొత్తం కూడా ఇక్కడ ఏంటి మనం క్వశ్చన్ ఎయిర్ మోడ్ అనమాట. ఇంకా ఈ క్వశ్చన్ ఎయిర్ మోడ్లో మనం అంటే క్వశ్చన్ ఆన్సర్ క్వశ్చన్ ఆన్సర్ ఎక్కువ డిస్కషన్ మోడ్లో మనం వెళ్తూ చదువుకుంటే, ఇప్పుడు దాకా చదివింది ఒక ఎత్తు, ఇక్కడి నుంచి చదవబోతే ఒక ఎత్తు. ఈ నలభై రోజులు ఎవరైతే గట్టిగా కూర్చొని ఏది చదివిన దాన్ని కోపప్ చేసుకుంటూ, చదివిన దాన్ని విమర్శనాత్మక రీతిలో విశ్లేషణాత్మకంగా ఎవడైతే చదువుకుంటూ ఉంటాడో అతనికి ఖచ్చితమైనటువంటి, అంటే నల్లేరు మీద నడకంటం చూసావా, అట్లాంటి ఎక్స్పీరియన్స్ ఉంటుంది. ఓకే, ఎవరికో నూటికో కోటికో అట్లా రాసే పరీక్ష ఇది ఉద్యోగాలు వచ్చేది, వాళ్ళు అదృష్టవంతులు. బట్ మనందరము కష్టపడాల్సిందే, కష్టపడి మన యొక్క భవిష్యత్తును మనం చేరుకోవాల్సిందే. సో ఇందులో ఎస్ఎన్టీకి సంబంధించి మనం ఇవ్వబోతున్నటువంటి, నేను కొన్ని విషయాలు గర్వంగా చెప్తా, ఇది సువర్ణ అవకాశం అనుకోవచ్చు. ఎందుకంటే చాలా కష్టపడి తయారు చేసినటువంటి ప్రశ్నలు ఇవి, వెరీ వెరీ లేటెస్ట్ డేటా అంతా బేస్ చేసుకుని చదివినవి. దాంతోపాటు ఎక్స్ప్లెనేషన్స్ కూడా మీరు మిస్ కావద్దు, ఆటోమేటిక్ మీకు ఒక సెంట్రల్ ఐడియా వస్తుంది. ఓకే, పద్దెనిమిది నుంచి మీకు క్వశ్చన్ పేపర్స్ అప్లోడ్ అవుతూ ఉంటాయి, డే బై డే ఒకటి ఒకటి అప్లోడ్ అవుతూ ఉంటాయి. ఒక పీడిఎఫే పెడతా, మీరు మళ్ళీ కంప్యూటర్లో ఎగ్జామ్ రాయటం అట్లాంటివి ఏం పెట్టను, ఒక పీడిఎఫ్ అప్లోడ్ అవుతుంది, ఒక పీడిఎఫ్ అప్లోడ్ అవుతుంది. ఆ పీడిఎఫ్ సంబంధించి ఒక వీడియో ఇస్తాను. అంటే ఏంటి, ఏదైనా ప్రింటింగ్ మిస్టేక్స్ ఉంటే చదువుతూ మొత్తం డెబ్బై ఐదు రోజులు చదువుతాను. తర్వాత మీకు దాని మీద ఒక ఎక్స్ప్లెనేషన్ వీడియో ఆ రోజు రాయండి, ఆ రోజు సాయంత్రానికి కానీ మరుసటి రోజుకి కానీ ఒక ఎక్స్ప్లెనేషన్ వీడియో వచ్చేస్తుంది. అట్లా అంటే ఎక్కువ కవర్ చేద్దాం, ఎక్కువ డేటాను మనం కవర్ చేసుకొని దాన్ని మగ్ చేసుకుంటూ వద్దాం. ఓకేనా? ఇట్లా మరి వర్క్ చేస్తే కాదేది అసాధ్యం. ఓకే, ఏదైనా సాధ్యం. సాధనమున పనులు సమకూరు ధరలోనా అని ఒక సామెత మీ ద్వారా నిజమవుతుంది ఈసారి. ఓకేనా? అందరికీ ఆల్ the best. ఇప్పుడు కోర్స్ అయితే పెడతాను, అంటే ఈ వీడియో చూసిన తర్వాత మీరు చెక్ చేసుకుంటే జస్ట్ ఊరక అక్కడ కూడా రాస్తాను, పద్దెనిమిది నుంచి క్వశ్చన్ పేపర్ అప్లోడ్ అవుతుందని. తీసుకునే వాళ్ళు ముందే తీసేసుకోండి. ఇది పండగ ఆఫర్ అనుకుంటారా లేకపోతే మామూలుగా మన విద్యార్థులకు సంబంధించిన ఆఫర్ అనుకుంటారా అనేది మీ వ్యక్తిగతం. ఓకే, నేనైతే మాత్రం ఇంకా పరీక్షలు స్టార్ట్ చేస్తున్నాను జనవరి పద్దెనిమిది నుంచి, గుర్తుపెట్టుకోండి, జనవరి పద్దెనిమిది నుంచి.
two thousand twenty five. ఓకేనా? All the best.